ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్వహించిన పరీక్ష పే చర్చ కార్యక్రమం పట్ల జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని కేరళ హైస్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. ఒత్తిడిని తగ్గించి పరీక్షలకు ఎలా సిద్ధం కావాలో ఈ కార్యక్రమం ద్వారా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విద్యార్థులకు దిశానిర్దేశం చేశారన్నారు. పరీక్ష పే చర్చ వల్ల విద్యార్థుల్లో మనోధైర్యం, ఉత్తేజం లభించడంతో పాటు పరీక్షలు ఎలా రాయాలో అర్థమవుతుందన్నారు. పరీక్షలంటే భయపడే విద్యార్థులకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగపడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎలాంటి పరీక్షలనైనా ధైర్యంగా ఎదుర్కొంటామని విద్యార్థులు తెలియజేశారు. ఇంత మంచి కార్యక్రమం నిర్వహించిన ప్రధాని మోదీకి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు మేము ప్రధానమంత్రి మోడీ గారు పరీక్ష పే చర్చ ప్రోగ్రాం చూసాము. అందులో అందరూ స్టూడెంట్స్ క్వశ్చన్స్ అడిగారు, మోదీ గారు ఆన్సర్స్ చెప్పారు. చాలా బాగుంది. దీనిలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే పరీక్షలు భయం లేకుండా రాయడం. మేము కూడా అలానే రాస్తాం. మార్చిలో మాకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అవి అన్నీ మంచిగా భయం లేకుండా అన్నీ పేపర్ పైన నీట్గా ప్రజెంటేషన్ చేస్తాం.
Pariksha Pe Charcha, he said the marks are not the very important thing in our life. We have to do hard work for everything. So every student follow this, what the PM Narendra Modi sir said, not to bother about the marks which we score. Do hard work in your exams and do the best.
పరీక్షపై చర్చ నిర్వహించినటువంటి మన గౌరవనీయులు పెద్దలు మన భారతదేశ ప్రధాని గారు విద్యార్థుల కోసం ప్రత్యేకమైన పరీక్షపై చర్చ పెట్టారు. పిల్లలందరికీ సంతోషంగానే ఉంది. మరి అదేవిధంగా DD news programme ద్వారా మా పిల్లలందరికీ చూపించడం జరిగింది. పిల్లలందరూ హ్యాపీగాను సంతోషంగా ఉన్నారు. ఏం చేద్దంటే వాళ్ళు పరీక్ష అనగానే మొట్టమొదటిసారిగా బోర్డ్ ఎగ్జామ్ రాయబోతున్నారు. వారి యొక్క భయం, అందరిది భయం అయిపోయింది.